V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Two days back మన చాట్లపల్లి గ్రామంలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరగడం జరిగింది. ఈ ఇన్సిడెంట్లో ఒక ట్వంటీ వన్ ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి ఆ, ఆ, చిన్న సిల్లీ రీజన్ తోటి, అది కొంచెం మానసిక క్షోభ సరిగా లేక ఆ, తన ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని ఇబ్బంది పెడుతుండేవాడు. ఆ, కొంచెం గతంలో ఇతను ఆల్కహాల్కు అడిక్ట్ అయ్యి ఆ తర్వాత దాని నుంచి బయటికి రాగలేక కొంచెం మానసిక క్షోభతోటి ఆ, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ రీసెంట్గా తనకు కారు కావాలని చెప్పేసి, అది కూడా BMW కారు కొని వాళ్ళని చెప్పేసి వాళ్ళను ఇబ్బంది పెట్టడంతో వాళ్ళు తీసుకెళ్లి సిద్దిపేటలో స్విఫ్ట్ డిజైర్ కారు కొనిస్తా అంటే నాకు నచ్చలేదు, ఆ కారు వద్దు అని చెప్పేసి అలిగి ఇంట్లో వాళ్ళ మీద కోపంతో బావి దగ్గరికి వెళ్ళి ఆ, ఆ, గుర్తు తెలియని పురుగుల మందు తీసుకొని సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఆ, దీంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే చాలామంది యువత ఆ, చిన్న చిన్న రీజన్లతోటి ఆ, చాలా విలువైన తన విలువైన జీవితాన్ని ఆ, విలువైన జీవితాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఈ ఏజ్లోనే, చిన్న ఏజ్లోనే మ్, మందుకు అంటే ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయి, మత్తు పదార్థాలకు అడిక్ట్ అయిపోయి తన విలువైన జీవితాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఆ, నేను ఆ, మా సిపి మేడం ఆదేశ ఆదేశానుసారము మా జగదేవ్పూర్ పిఎస్ తరపున నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, జగదేవ్పూర్ ప్రజలందరూ కూడా చిన్న చిన్న కారణాలతోటి సూసైడ్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా అలాంటి వాళ్ళు ఉన్నా కూడా, ఒకవేళ మత్తు పదార్థాలకు బానిసై ఒక వాళ్ళ ప్రవర్తనలో ఎలాంటి ఏమన్నా ఆ, ఇబ్బందికర పరిస్థితి ఉన్నా కూడా మన దగ్గర డీ అడిక్షన్ సెంటర్లు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళని ఏమైనా ఉంటే ఉన్నట్లయితే మన దృష్టి తీసుకెళ్ళ తీసుకొచ్చినట్లయితే తీసుకెళ్ళి వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్లో అడ్మిట్ చేసి వాళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి మేము ఆ, సహాయం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
BMW కారు గురించి సూసైడ్ చేసుకొని చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇలా చాలామంది యువత తన స్థాయికి మించి కోరికలు, ఆ కోరికల వల్ల ఇలాంటి ఎట్లా అంటే వాళ్ళ స్థాయికి మించి అనవసరమైన కోరికలు, దానికి మించి ఇలా మందు తాగి సూసైడ్ చేసుకోవడం ఇదంతా కరెక్ట్ కాదు. యువత చేంజ్ కావాలి.
ఎట్లుంటాడు? ఏం చేస్తాడు?
ఉంటాడు
ఏం చేస్తాడు?
తన ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ వాళ్ళ వ్యవసాయం అనేది, కానీ కార్ అనేది వాళ్ళ స్థాయికి కాదు. దాన్ని వాళ్ళు ఇప్పించలేకపోయారు. దాన్ని అర్థం చేసుకోక అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
ఏమైనా చిన్న కారు ఇప్పిస్తాన్నారా ఎట్లా?
చిరాగా ఇప్పిస్తాను, ఎందుకంటే కొడుకు అన్న ఒక ప్రేమతోని. ఆయన తనకు అది నచ్చలే కారు, పెద్ద కారు కావాలని అనుకుండు. ఇలా కారు కొంటుండే రేపు పొద్దున దాన్ని పెట్రోల్ డీజిల్ వేయడానికి కూడా తన జాబ్ కాదు, వాళ్ళ స్థాయి కాదు. దాన్ని వాళ్ళు అర్థం చేసుకోరు పేరెంట్స్. తను అర్థం చేసుకోక ఈరోజు ఇలాంటి పరిస్థితులు గురి.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.